ప్రకాశం జిల్లా చీమకుర్తిలో కబడ్డీ ఆడుతూ కింద పడిపోయిన మంత్రి నాగార్జున ఇక విరిగిన కుడి చేతి రెండు వేళ్లు. ఇక చీమకుర్తి ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య సేవలు అందిస్తున్నారు. ఇక ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా అపశృతి చోటు చేసుకుంది. కబడ్డీ ఆడుతూ కింద పడిన మంత్రి నాగార్జునకు స్వల్పంగా గాయాలయ్యాయి. చీమకుర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణంలో నియోజకవర్గ స్థాయిలో పోటీల ఫైనల్ సందర్భంగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ పోటీల్లో విజేతలకు బహుమతి ప్రదానం చేయటానికి ఆయన హాజరయ్యారు. ఒకప్పుడు కబడ్డీలో యూనివర్సిటీ స్థాయి క్రీడాకారుడైన మంత్రి నాగార్జున గతాన్ని నెమరు వేసుకుంటూ ఆటగాళ్లను ఉత్సాహపరచడానికి ఫైనల్ పోటీల్లో సరదాగా ఆడారు. రైడింగ్కి వెళ్లిన మంత్రి పాయింట్ తీసుకొచ్చే క్రమంలో జారి కింద పడటంతో కుడి చేతికి రెండు వేళ్లకు మధ్య గాయమైంది. వెంటనే తేరుకున్న అంగరక్షకులు మంత్రిని పైకి లేపారు. వెంటనే సమీపంలో ఉన్న ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పరీక్షలు నిర్వహించిన వైద్యులు రెండు వేళ్లకు ఫ్రాక్చర్ అయినట్లు గుర్తించారు.